ప్రభుత్వాలు మారితే స్థానిక సంస్థల్లో కూడా అధికారం చేంజ్ కావాలా? తెలుగు రాష్ట్రాల్లో ఇదే కల్చర్ కొనసాగడం ఆనవాయితీగా మారిపోయిందా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అవిశ్వాస తీర్మానాలంటే ఎప్పుడో ఒకప్పుడు వినిపించేవి. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో అవిశ్వాస తీర్మానాలు సర్వసాధారణమైపోయాయా? ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇదే తంతా. అసలు అధికార పార్టీలు స్థానిక సంస్థలే ఎందుకు టార్గెట్ చేస్తున్నాయి? నిధుల కోసమా లేక రాజకీయ ఆధిపత్యం కోసమా?
స్థానిక సంస్థలైన గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో ఆధిపత్యం కోసం అధికార విపక్షాల మధ్య పోటీ తీవ్రమైంది. ఇందులో గెలిచినా ఓడినా అధికారమేమీ తారుమారు కాదు. కానీ పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో స్థానిక సంస్థలు బంగారు బాతుగుడ్లుగా మారిపోయాయి. స్థానిక సంస్థలపై పార్టీలకెందుకంత ఫోకస్ అంటే వినిపించే సమాధానం ఒక్కటే, నిధులు. స్థానిక సంస్థలకు రాష్ట్రం నుంచి కోట్ల రూపాయల నిధులు మంజూరవుతూ ఉంటాయి. రోడ్లు, నీళ్లు, స్వచ్ఛ భారత్, ఆవాస్ యోజన ఇవన్నీ స్థానిక సంస్థల ద్వారానే అమలవుతాయి. అందుకే వీటిపై అంత ఫోకస్ పెట్టారా అంటే పూర్తిగా కాదు, కానీ ఇది కూడా ఓ కారణమంటారు విశ్లేషకులు.
వాళ్ళు కూడా మొత్తం మున్సిపాలిటీలను, కార్పొరేషన్లని అధికారాన్ని మొత్తము అధికార పార్టీ వైపు మార్చివేయడం అనేది గత ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇలా more so in case of ఎక్కువ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడైతే ఆవిర్భవించినాయో అప్పుడు ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీలు కూడా ఇదే అలవాటు పడ్డాయి. కాబట్టి ప్రజలు ఓటు ఒక పార్టీకి వేసినప్పుడు ఆ పార్టీ కట్టుబడి ఉండడం అనేది జరగడం లేదు.
కేవలం నిధులే కాదు, రాజకీయ ఆధిపత్యం కూడా మరో కారణం. అధికారంలోకొచ్చిన పార్టీ తమ ప్రత్యర్థులను స్థానిక సంస్థల్లో కూడా బలహీనపరిచేందుకు ఎత్తులు పన్నుతోంది. అంతేకాదు, లోకల్ బాడీస్ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పాలనను నేరుగా ప్రభావితం చేస్తాయి. పంచాయతీలు, మున్సిపాలిటీల ద్వారా ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరతాయి. స్థానిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ సంస్థలపై నియంత్రణుంటే రాజకీయ పార్టీలు తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడమే కాకుండా భవిష్యత్ ఎన్నికల్లో ఓటు బ్యాంకును బలోపేతం చేసుకోగలవు. అందుకే స్థానిక సంస్థలపై అధికార పార్టీ ఫోకస్ పెంచుతున్నాయి. అందుకే ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై నాలుగులో అధికారం మారాక కూడా ఇదే స్ట్రాటజీ అమలవుతోంది. సో ఇది కేవలం నిధుల కోసం జరిగే గేమే కాదు, పొలిటికల్గా స్ట్రాంగ్ అవడం కోసం అధికార పార్టీ అప్లై చేస్తోన్న స్ట్రాటజీ అంటున్నారు విశ్లేషకులు.
అధికార పార్టీతో ఉంటే మళ్ళీ సంపాదనను చేసుకోవచ్చు. అధికార పార్టీ నిధులు ఇస్తుంది కాబట్టి ఆ పార్టీతో ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి ఆ డబ్బు ద్వారా మనం కూడా ఎదగవచ్చు అనేటువంటి ఒక లక్ష్యం కానీ, పార్టీల యొక్క సిద్ధాంతం కానీ, ఆ మేనిఫెస్టో యొక్క ఇచ్చినటువంటి విషయాలకు కట్టుబడి ఉండడం లేదనేది వాస్తవం. ఈ ఆయారాం గయారాములు, గోడలు దునకడము, పార్టీలు మారడము, స్థానిక సంస్థలను కూడా అధికారాన్ని మార్పిడి చేయడం, ఈ రకంగా జరగడం వల్ల కూడా ఆ అభివృద్ధి అనేది కుంటుపడతా ఉన్నది.
ఇటు తెలంగాణలో కూడా సేమ్ సీన్. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ వచ్చాక బీఆర్ఎస్ లోకల్ నాయకులే టార్గెట్గా కాంగ్రెస్ పావులు కదిపింది. ఇదేమయ్యా అంటే మీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికి అంతే దూరం అన్నట్టుగా గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగిందో గుర్తు చేసుకోమంటోంది కాంగ్రెస్. ఇలా ప్రభుత్వం మారిన ప్రతిసారి స్థానిక సంస్థల్లో కండువాలు వేగంగా మారిపోతున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో స్థానిక పోరు కొంత తగ్గినా ఏపీలో మాత్రం పతాక స్థాయికి చేరుకుంది. క్యాంపు రాజకీయాలు నడుపుతూ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు చేజారకుండా జాగ్రత్త పడుతున్నాయి. కొన్ని చోట్ల తీవ్ర ఉద్రిక్తతలు ఏర్పడడంతో జెడ్పీ చైర్మన్ల ఎంపిక కూడా వాయిదా పడుతోంది. ఇలా పార్టీ ఏదైనా అందరికీ ఒకటే టార్గెట్, స్థానిక సంస్థలే అన్నట్టుగా మారింది సిచ్యువేషన్. రెండు వేల పద్నాలుగుకు ముందు ఈ స్థాయిలో లోకల్ ఫైట్ పార్టీల మధ్య ఉండేది కాదు. కానీ రాష్ట్ర విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో రాజకీయ పోటీ పెరిగింది. ప్రధాన పార్టీలు తమ బలాన్ని పెంచుకునేందుకు స్థానిక సంస్థలను బైపాస్ రూట్లా భావిస్తున్నాయి. చట్టపరంగా చూస్తే భారత రాజ్యాంగంలో డెబ్బై మూడవ, డెబ్బై నాలుగవ సవరణల ప్రకారం స్థానిక సంస్థలకు ఐదేళ్ల పదవీకాలం ఉంటుంది. కానీ ప్రభుత్వం మారినంత మాత్రాన వీటిలో అధికారం మారాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పరిస్థితుల్లో స్థానిక సంస్థలను రద్దు చేసి కొత్త ఎన్నికలు నిర్వహించొచ్చు. ఇప్పుడిదే అధికార పార్టీలకు వరంగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ తరహా సంప్రదాయంతో స్థానిక సంస్థల స్వతంత్రత దెబ్బతినే అవకాశం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలు ప్రజల సేవల కోసం పనిచేయాలి. రాజకీయ ఒత్తిడితో అభివృద్ధి పనులు ఆగిపోకూడదు. ఇదే బూచిగా చూపి అధికార పార్టీ స్థానిక సంస్థల్లో ఉండే ప్రత్యర్థి పార్టీ నేతలను తమ వైపు తిప్పుకుంటున్నాయన్న విమర్శలు అధికార పార్టీపై వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు కొందరు కాంగ్రెస్లో చేరారు. ఇది స్థానిక సంస్థల్లో కూడా మార్పులకు దారితీసింది. ఇటు ఏపీలోనూ ఇవే సీన్స్ రిపీట్ అయ్యాయి. ఏపీ, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం అధికార పార్టీలు గొడవలకు దిగడం కొత్తేమీ కాదు. గతంలో వైసీపీ, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఆరోపణలు, పోటీలు కనిపించాయి. ఇప్పుడు టీడీపీ, కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో విపక్షాలు వాటిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ పోటీలో ఎవరు గెలిచినా స్థానిక సంస్థల ద్వారా ప్రజలకు సేవలు సకాలంలో అందడమే ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఎన్నికల ఫలితాలు రెండు రాష్ట్రాల రాజకీయ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి.